బ్రో ఎలా ఉంది pushpa two movie?
Pushpa two movie బాగాలేదన్న, నిజంగా బాగాలేదు. ఎందుకంటే పుష్ప వన్ పుష్ప వన్ సినిమా యావరేజ్, దాన్ని ఏదో అలా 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 ఆడిచారు. పుష్ప టూ మన వాళ్ళు అందరూ అనుకుంటారు మనోడు ఏ స్టార్. అసలు ఏ స్టార్ అంటే ఏంటి? ఐకాన్ స్టార్ అయినా ఐకాన్ స్టార్ అయినా దేనికి ఐకాన్ అయినా? అసలు ఎవరు ఇస్తున్నారు బిరుదులు వీళ్ళకి? మొన్నేమో స్టైలిష్ స్టార్ అన్నారు గతంలో, ఇప్పుడు ఐకాన్ స్టార్ అన్నారు, రేపు పొద్దున ఫైవ్ స్టార్ అంటారా? ఏమో మీరు ఏం మాట్లాడుతున్నా తెలియదు కానీ
అంటే పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయలేని ఇప్పుడు అందరూ మెగా ఫ్యాన్స్ అందరూ డిసప్పాయింట్ సపోర్ట్ చేయట్లే.
లేదు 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 పవన్ కళ్యాణ్ గారికి ఈ పుష్ప సినిమాకి సంబంధిత లేదు. కానీ స్టోరీ పరంగా చూసుకుంటే కనుక చెప్తున్నాను, పుష్ప టూ సినిమా అయితే నాకు నచ్చలేదు. ఎందుకు నచ్చలేదంటే ఓ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చిత కొట్టేస్తాడు, సాంగ్స్ బాగున్నాయి, ఇంకోటి ఇది కాదు. క్యారెక్టర్ వైజ్గా ఫస్ట్ హాఫ్ ఉన్నంత వరకు సెకండ్ హాఫ్ అనిపించలేదు.
అంటే జాతర సీన్ చాలా బాగుంది అంటున్నారు కదా,
ఏ ఇప్పుడు చిరంజీవి ఇప్పుడు జాతర సీన్ అంటే ఏముంటుందన్న, నాలుగు నిమ్మకాయలు మెల్ల కట్టుకున్నాడు, కలర్ఫుల్ అక్కడ ఏదో కట్టుకున్నారు, ఏదో జాతరలో జరగడం స్టోరీ అని అనుకున్నాం. కానీ అక్కడ ఏముంది, ప్రతి ఒక్కటి చేస్తాడు, అయినే కాదు కదా ఇంకోటి చేస్తాడు, కానీ వేరియేషన్ కనపడాలి కదా. వేరియేషన్ ఏముంది ఇప్పుడు? First half second half variation ఏముంది? అందులో ఏదో చేశాడు, దొంగలు చేశాడు, ఇలా చేసాడు, స్మగ్లింగ్ చేశాడు అన్నాడు. మరి ఇందులో ఏముంది? స్మగ్లింగ్ చేసినోడు ఇందులో తీసుకొచ్చాడు, ఇందులో ఏం జీవించాలా? అదే మిస్ అయ్యాడు డైరెక్టర్.
హిట్టా ఫ్లాపా మరి?
యావరేజ్ అంతే.